Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో కిచెన్లో అయితే కళ్యాణ్, తనుజ, ఇమానియలు అయితే ఇంకా వీళ్ళు ముగ్గురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇమానియలు, కళ్యాణ్ అయితే ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటారు ఈవినింగ్కి తినడానికి. అయితే అంతలోనే తనుజ వస్తుంది. తనుజ అయితే ఇక్కడ పంచులు వేస్తూ ఉంటుంది. పండిజీ ఏం చేస్తున్నారు పండిజీ, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నారా అంటూ అడుగుతూ ఉంటుంది. ఏంటి పండిజీ కళ్యాణ్ మౌనంగా ఉన్నాడు, కళ్యాణ్ జాతకం చెప్పావా, మరి కళ్యాణ్ ఏమంటున్నాడు అంటూ అడుగుతూ ఉంటే, కళ్యాణ్కి జాతకం ఏముందమ్మా సూపరు, కళ్యాణ్ ఇప్పుడు కామన్ మ్యాన్ కాదు, ఒక పెద్ద సెలబ్రిటీ. బయటికి వెళ్ళాక కళ్యాణ్ చుట్టూ అమ్మాయిలు తిరుగుతూ ఉంటారు, అమ్మాయిలు ఇంకా పడి చచ్చిపోతారు, ఇంకా అంత రేంజ్లో మారిపోయింది కళ్యాణ్కి. కళ్యాణ్ అంత బిజీ అయిపోతాడు, మన వాసలు గుర్తు ఉండము అంటూ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇంకా అంతలోని తనుజగా తన చెయ్యి ఇస్తుంది. మరి నా జాతకం చెప్పండి పండిజీ అంటే, ఇంకా తనుజ చేయి చూసి నీకేంటమ్మా కళ్యాణ్ లాంటి మంచి మొగుడు వస్తాడు, నువ్వు నించోమంటే నించుంటాడు, కూర్చోమంటే కూర్చుంటాడు, నువ్వేం చెప్తే అదే చేస్తాడు, అలాంటి మంచి మనసు ఉన్న మొగుడు వస్తాడు నీకు, నీకేం పర్వాలేదమ్మా, నీకు తిరిగే లేదు అంటూ ఈ విధంగా ఇండైరెక్ట్గా అయితే కళ్యాణ్ పైన పంచులు వేస్తూ ఉంటాడు తనుజ దగ్గర. మరి కళ్యాణ్కి ఎలాంటి భార్య వస్తుంది అంటే, కళ్యాణ్కి ఏంటమ్మా సూపర్ మంచి అమ్మాయి వస్తుంది, మంచి మనసున్న అమ్మాయి, మంచి అందగత అమ్మాయి వస్తుంది, వాడికేంటి ఏం పర్వాలేదు అంటూ ఈ విధంగా అయితే కామెడీ చేస్తూ ఉంటారు ఇమానియలు, ఇంకా కుక్ చేస్తూ ఉంటారు. ఇంకా అంతలోనే అయితే కళ్యాణ్ కూడా బాగానే పంచులు వేస్తున్నావు కదా ఇమానియలు, బాగా కామెడీ చేస్తున్నావు నా పైన ఆహా అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా కాస్త కామెడీ చేస్తూ ఉంటాడు, కుక్ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా లైవ్లో అయితే కళ్యాణ్, ఇమానియల్, తనుజ ఫన్ ఫన్ చేస్తున్నారు.